Welcome to our channel. Today recipe మామిడికాయని సంవత్సరం మొత్తం ఎలా నిల్వ చేసుకోవాలి అని. ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం మొత్తం మామిడికాయ దేంట్లోకైనా వాడుకోవచ్చండి. పప్పులోకైనా, సాంబార్లోకైనా, చిన్న చిన్న చట్నీలు చేసుకుంటాం కదా, దానిలోకైనా, అల్లం పచ్చడిలోకైనా, దేంట్లోకైనా వేసుకోవచ్చు. pulihora లోకి చాలా బాగుంటుంది. చింతపండుకు బదులు యూజ్ చేస్తాము. చింతపండు ఈ మధ్యకాలంలో కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కదండి, ఎక్కువగా ఎవరు యూజ్ చేయట్లా. ఇలాగా మామిడికాయతోటి ఇలా తురుము చేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే చింతపండు వేసే ప్రతి దాంట్లో మామిడి తురుము వేసుకొని చేసుకోవచ్చు. 30 ఇయర్స్ పైబడిన వాళ్ళందరికీ కాళ్ళు నొప్పులు ఈ మధ్య సహజంగా ఉంటున్నాయి కదా, ఆ ప్రాబ్లమ్ని తీసివేయాలంటే తప్పకుండా ఈ తురుము వాడుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూద్దాం. మామిడికాయలను శుభ్రంగా కడిగి తుడిచి తడిపోయేలాగా ఆరనిచ్చి పై చెక్కంతా తీసేయాలి. తీసేసి తురుముకునే మీకు ఏ సైజులో కావాలో చిన్న సైజు తురుము, పెద్ద సైజు తురుముకోవచ్చు. మీకు నచ్చిన విధంగా తురుముకోవాలి. టెంకకున్న గుజ్జు కూడా శుభ్రంగా తురుముకోవాలి. దానికి ఉప్పు యాడ్ చేసుకోవాలి, పసుపు. ఉప్పు పసుపు వేయడం వల్ల తురుము పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ ఉప్పు పసుపు అనేది తురుముకి బాగా కలపాలి. మొత్తం తురుమంతా పట్టేలాగా చూసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఎప్పుడు కాయలున్నా కానీ ఇలా తురుముకొని పెట్టుకుంటూ ఉండాలి. నేనైతే ఎప్పుడు 2 కాయలున్నా సరే అవసరం లేకపోతే నేను ఇలాగా ఉన్న కాయల్ని ఇలా తురుముగా చేసుకొని కలుపుకొని బాక్సుల్లో ఇదే విధంగా స్టోర్ చేసుకుంటాను. మామిడికాయ పప్పు చేసుకున్నా కూడా ఇది వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుంది. pulihora లోకి కూడా చాలా బాగుంటుంది. చింతపండుకు బదులు దేనిలోనైనా ఇది వాడుకోవచ్చు. ఇది ఇలా మొత్తం అయిపోయిన తర్వాత డీప్లో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్క 5 మినిట్స్ ముందు బయట పెట్టేసి చాక్ తోటి ఇట్లా కట్ చేసినట్టుగా చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. Thank you for watching. నచ్చితే ఒక లైక్ చేయండి.